అన్నంలోకైనా అల్పాహారంలోకైనా. ఇక హాస్టల్లో పిల్లలు ఉన్నారు, అరే ఏం తింటున్నారో ఏంటో ఆ మెస్సుల్లో ఫుడ్డు అనుకోకుండా మీరు ఈ విధంగా కొబ్బరి పొడి చక్కగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఓపికగా చేసి పెట్టేశారనుకోండి, ఇక ఒకరోజు అన్నం పెట్టుకొని చక్కగా నెయ్యి కూడా పోసుకొని ఇక చక్కగా ఒక పూట భోజనం అయిపోతుంది పిల్లలకి. అమ్మని కూడా తలుచుకుంటారు లాస్ట్లో, భలే చేసావమ్మా కొబ్బరి పొడి, నాకు చాలా నచ్చింది అంటారు. మా పిల్లలు కూడా ఇలాగే అంటారు. అందుకే షేర్ చేస్తున్నాను ఈ రెసిపీ. ఇక ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మొట్టమొదటిగా కొబ్బరిని మనము కొబ్బరి కురుడీలకు డ్రై కొబ్బరి తీసుకోకూడదు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత 2 డేస్ ఉంచిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది డ్రైగా, అది మాత్రమే వాడాలి. ఇక చక్కగా దీన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? మొదటిగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు కాసిన్ని, మెంతులు, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా. ఇక దీనికి అట్టే నూనె పట్టదండి, ఎందుకంటే కొబ్బరి అంటేనే కొబ్బరి నూనె. ఇక కాస్త నూనె వేసిన తర్వాత అందులో మెంతులు మొదటిగా చక్కగా వేపేసుకోండి. తర్వాత ఆవాలు చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, తర్వాత కాస్త వేగిపోవాలి. తర్వాత ధనియాలు కూడా వేసి ఇంకా ఎండుమిర్చి, ఇంకా నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే ఇంగువ వేసుకోండి. తర్వాత కరివేపాకు కూడా వేసి ఎండుమిర్చి మీకు కారాన్ని బట్టి వేసుకోండి. సన్నటి మిరపకాయలు వేసారనుకోండి కారం ఎక్కువగా ఉంటాయి, లావు అయితే తక్కువగా ఉంటాయి. పిల్లలు తింటున్నారు కారం ఎక్కువగా తినరంటే ఆ విధంగా. సరే, చింతపండు ఏం చేయాలంటే మధ్యలో వేసేసి దాని మీద కాస్త నూనె వేసి వేగనివ్వండి. ఎందుకంటే చింతపండు పచ్చిదే వేసారనుకోండి పొడి అంతా చుట్టుకుపోతుంది, టేస్ట్ కూడా అంత బాగుండదు, అక్కడక్కడ పులుపు పులుపుగా తగులుతుంది అనమాట. ఇక అంతా చల్లారిన తర్వాత సాల్ట్ కూడా వేసి బాగా మిక్సీ కొట్టి మెత్తగా చేసుకోండి. అంతే, రెడీ అయిపోయింది మీ కొబ్బరి పొడి. కొబ్బరి పొడితో చాలా టేస్టీగా తింటారండి పిల్లలు. స్కూల్ నుండి వచ్చారు, అరే వీళ్ళకి ఏదో బ్రేక్ఫాస్ట్ చేయాలని కూడా లేకుండా ఒక్కొక్కసారి తినేస్తారు పిల్లలు అన్నంలోకైనా అల్పాహారంలోకైనా. ఇక హాస్టల్లో పిల్లలు ఉన్నారు, అరే ఏం తింటున్నారో ఏంటో ఆ మెస్సుల్లో ఫుడ్డు అనుకోకుండా మీరు ఈ విధంగా కొబ్బరి పొడి చక్కగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఓపికగా చేసి పెట్టేశారనుకోండి, ఇక ఒకరోజు అన్నం పెట్టుకొని చక్కగా నెయ్యి కూడా పోసుకొని ఇక చక్కగా ఒక పూట భోజనం అయిపోతుంది పిల్లలకి. అమ్మని కూడా తలుచుకుంటారు లాస్ట్లో, భలే చేసావమ్మా కొబ్బరి పొడి, నాకు చాలా నచ్చింది అంటారు. మా పిల్లలు కూడా ఇలాగే అంటారు. అందుకే షేర్ చేస్తున్నాను ఈ రెసిపీ. ఇక ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. మొట్టమొదటిగా కొబ్బరిని మనము కొబ్బరి కురుడీలకు డ్రై కొబ్బరి తీసుకోకూడదు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత 2 డేస్ ఉంచిన తర్వాత ఈ విధంగా అయిపోతుంది డ్రైగా, అది మాత్రమే వాడాలి. ఇక చక్కగా దీన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? మొదటిగా